B B R T V news కి స్వాగతం. నేను మీ రూప.
రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర ముగింపు సందర్భంగా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనున ముంబైలో భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. ఈ ర్యాలీకి ఇండియా కూటమిలోని భాగస్వాములైన ప్రతిపక్షాలను కూడా ఆహ్వానించనున్నట్లు తెలిపారు. ఏఐసీసీ కేంద్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల అభివృద్ధి తొలి జాబితా ప్రకటించే ముందు ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక వ్యవసాయిక ఉత్పత్తి మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించేందుకు కట్టుబడి ఉందన్నారు. సమగ్ర కులగణన చేపడతామని ఆయన తెలియజేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక జాబ్ క్యాలెండర్ ప్రకటించి ముప్పై లక్షల కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలిపారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో తమ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తొంభై రోజుల్లోపే ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను యువతకు ఇచ్చినట్లు ఆయన తెలియజేశారు. ఇరవై ఐదేళ్ల లోపు డిప్లొమా అభ్యర్థుల కోసం రైట్ టు చట్టం తెచ్చి నెలకు ఎనిమిది వేల ఐదు వందల చొప్పున ఏడాదికి లక్ష రూపాయలు ఇస్తామని తెలియజేశారు.